Hi viewers, Aravind Kejriwal arrest అయ్యారు, కోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకి. నా తెలిసి అక్కడ రిలీఫ్ అయితే రాలేదు. సో దిగే కోర్టులను అన్నీ చూసుకోవాలి, రౌస్ అవెన్యూ కోర్టు. ఇప్పుడు ఈయనని కస్టడీకి అప్పచెప్పిన, జైల్లో ఉంచిన, మరి ఢిల్లీ ముఖ్యమంత్రికి ఎవరుంటారు ఏంటి అన్నప్పుడు అక్కడ అరవింద్ కేజ్రీవాల్ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీలో సెకండ్ పొజిషన్ అంటే ఆమె అతిషి అని చెప్పేసి మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే ఆయన విడుదలయ్యే వరకు ముఖ్యమంత్రిగా ఆయనే ఉంటారు, విడుదలయ్యాక కూడా ఆయనే ఉంటారు. అంటే ఆయన జైల్లో ఉన్నంతకాలం ఇక్కడ వేరే ముఖ్యమంత్రి ఉంటారు, ఇలా లేదు. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ తప్పు చేశాడు, దోషం తేలిందా లేదుగా, ఎక్యూజ్డ్ అన్నారు, విచారణ చేస్తూ ఉన్నారు, బట్ ఇది ఇరికించారని మేమంటున్నాం, ఎక్కడ కూడా ప్రూఫ్లు ఏం లేవు. అటువంటిప్పుడు ఆయన ఎందుకు రాజీనామా చేయరు? ఆయన రాజీనామా చేయడు అంటున్నారు. అయితే ఆయన భార్య సునీతను ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేస్తారు అని అంటున్నారు. అలా పాసిబిలిటీ లేదు, ఇక్కడ కూడా చరిత్ర సృష్టిస్తాడు అరవింద్ కేజ్రీవాల్ అంటున్నారు. ఎందుకంటే పార్టీ పెట్టినటువంటి కొద్ది సంవత్సరాల్లోనే జాతీయ పార్టీ అవటం కానీ, అండ్ ఢిల్లీలో జస్ట్ కొద్ది నెలల్లోనే ఆయన సీఎం అవటం కానీ, అండ్ దేశవ్యాప్తంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి క్యాడర్ పెంచుకోవటం కానీ, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఒక చరిత్ర సృష్టించాడు అతను. అలా ఇప్పుడు కూడా జైల్లో ఉండి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి ఇతనే అన్నట్టు క్రియేట్ చేస్తాడు అంటున్నారు. గతంలో ఎవరైనా ఇలా చేశారు? లాలూ ప్రసాద్ యాదవ్ మీద కేసు నమోదైన మూమెంట్లో ఆయన ముఖ్యమంత్రి పదవికి సంబంధించి రాజీనామా చేసి ఆయన భార్య రబ్రీదేవిని కూర్చోబెట్టాడు. మొన్నటికి మన హేమంత్ సోరెన్ వచ్చేసి ఆయన రాజీనామా చేసి then కస్టడీకి వెళ్ళున్నాడు. అప్పుడు వేరే అతను ఎంపికై ఉన్నాడు. తమిళనాడులో కూడా జయలలిత మీద కేసు నడుస్తూ ఉన్నప్పుడు ఆమె దోషి అని తేలటానికి ముందు వరకు ఆమె ముఖ్యమంత్రి కంటిన్యూ అవుతూ ఉన్నారు. అంటే ఎక్యూజ్డ్గా ఉన్నటువంటి మూమెంట్లో కొంతమంది జైల్లో ఉన్న, కొంతమంది వచ్చేసి బయట ఉన్న పరిపాలిస్తూనే ఉన్నారు. బట్ జైల్లో ఉండి పరిపాలించడం అయితే ఇప్పటివరకు ఎవరూ లేరు. అలా ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ చరిత్రలో నిలుస్తాడని చెప్పేసి అంటున్నారు. ఈ అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి క్లియర్గా మా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయని చెప్పేసి ఈడీ అంటుంది. బట్ ఈ ఆమ్ ఆద్మీ పార్టీలో అయితే మాత్రం ఇరికించారు తప్ప వేరేది కాదు అంటారు. షర్మిష్ఠ అని చెప్పేసి ప్రణబ్ ముఖర్జీ వాళ్ళ కూతురు, ఆమె వచ్చేసి కర్మ ఎవరిని వదలదు. ఆ రోజు షీలా దీక్షిత్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ అన్నా హజారే ఈయన కలిపి మొత్తం అరవింద్ కేజ్రీవాల్ మొత్తం కలగలిపి ట్రంకులు ట్రంకులు పెట్టెలు పెట్టెలు అన్న సమాచారం ఉంది, వీళ్ళు ఏం ఎంత దోపిడీ చేశారు, ఎంత అవినీతి పాల్పడి రకరకాలుగా అన్నారు. తీరా ఇంతవరకు ఒక ట్రంకు పెట్టలేదు, ఏమి లేదు, సాక్ష్యాలు ఏమి లేవు, ఆరోపణల మీద ఆరోపణలు. ఈరోజు ఏకంగా సాక్ష్యాలు కూడా దొరికిన ఈడీ వాళ్ళకి ఇంకెలా అరవింద్ కేజ్రీవాల్ వదిలిపెడతారు, సో లోపలే ఉంటాడని చెప్పేసి ఆమె అంటుంది. బీజేపీ వాళ్ళు సైతం ఏమంటున్నారు, అరే నాయన తొమ్మిది సార్లు ఈడీ వాళ్ళు విచారణ రమ్మంటే వెళ్లకుండా ఉందా ఆయన, అండ్ ఈడీ వాళ్ళు పక్క ఆధారాలు దొరికిన తర్వాత ఇంక విచారణ లేదు ఏం లేదు ముందు రా అని చెప్పేసి అరెస్ట్ చేసింది వాళ్ళు. చట్టం అందరికీ సమానమే, సో తప్పు చేయడం దొరికాడు రా అని చెప్పేసి వాళ్ళు అంటారు.
ఇలా ఇక్కడ ఉన్నటువంటి కేటీఆర్ కానీ, తమ తమిళనాడు స్టాలిన్ కానీ, తర్వాత కేరళ పినరాయి విజయన్ కానీ, రాష్ట్ర దేశ స్థాయిలో ఉన్నటువంటి సిపిఎం సీతారాం ఏచూరి కానీ, సిపిఐ రాజా కానీ, వీళ్ళంతా ఏమంటారు? ఓడిపోతారు అన్నటువంటి ఆ భయంలో, ఎవరు ఎన్డీఏ ఓడిపోబోతుంది, నాలుగు వందల సీట్లు ఎటు రావు అన్నటువంటి ఇదిలో దేశాన్ని డైవర్ట్ చేయడానికి, ప్రతిపక్షాలను వీక్ చేయడానికి ఇదిగో వీళ్ళంతా తీసేసిన వాళ్ళు అంటారు. సో మీకేమనిపిస్తుంది? అరవింద్ కేజ్రీవాల్ ఎక్యూజ్డ్గానే ఉన్నాడు అనుకుంటే, అవి అనుకునేదేదో అన్నాడు, ఆయన జైలు నుంచి పరిపాలించడం బాగుంటుందా బాగోదా? అండ్ అది కరెక్టా కాదు? ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉండి అరెస్ట్ అయినటువంటి ఫస్ట్ వ్యక్తి అరవింద్ కేజ్రీవాలే. ముఖ్యమంత్రిగా ఉండి జైల్లో ఉన్నటువంటి మొట్టమొదటి వ్యక్తి కేజ్రీవాలే. మిగతా వాళ్ళంతా జైలుకి వెళ్ళటానికి ఉన్న ముందు రిజైన్ చేసి వెళ్ళిన వాళ్ళే. బట్ ఈయన అలా కాదు, నేనే తప్పు చేయలేదు, I'm ready అంటున్నాడు. మామూలుగా గవర్నర్కి రాష్ట్రపతికి సంబంధించేసి వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ హడావుడి కేసులు ఇటువంటి ఉండవు అనమాట. ఆ పదవులు అయిపోయిన తర్వాత ఉంటాయి వాళ్ళకి ఏదైనా. ఇక్కడ మెయిన్గా ఈ అరవింద్ కేజ్రీవాల్కి వచ్చేసి ఏంటి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా వాళ్ళ పదవిలో ఉన్న వాళ్ళు అరెస్ట్ చేసేయచ్చు. రాజ్యాంగం వచ్చేటప్పటికి మనకి ఏం కల్పిస్తుందంటే రాష్ట్రపతిని టచ్ కూడా చేయలేరు అసలు కేసుల పరంగా. గవర్నర్కి సంబంధించి కొన్ని రూల్స్ అవి ఉంటూ ఉంటాయి. అదే ప్రధానమంత్రి ముఖ్యమంత్రి వీళ్ళకి అనుకో తప్పు చేసినట్టు తీసుకుని లోపల వేసేయడం అంతే, ముందు కూడా ఆలోచించాల్సిన ఇది లేదు. అరవింద్ కేజ్రీవాల్ విషయంలో అదే అని చెప్పేసి అంటున్నారు. సో ఫైనల్లీ జైల్లోనే ఉండి ఢిల్లీకి సంబంధించి పరిపాలన చేస్తాడా ఈ ముఖ్యమంత్రి, లేదు రాజీనామా చేస్తాడా చూడాలి. అండ్ ఖైదీలంతా సమానమే మాకు జైల్లో ఉంటే అన్నట్టుగానే ఉంటారా, లేదన్నప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి పరిపాలిస్తూ ఉన్నాడు, ఎక్యూజ్డ్గా ఉన్నాడు అని చెప్పేసి ఆయనకంటే ఒక సెపరేట్ సెల్ నుంచి జైలులో ఒక ఆఫీస్ రూమ్ లాంటిది దానికి అలాట్ చేస్తారు. నిజంగానే నాది స్వతంత్ర భారతదేశంలో ఫస్ట్ టైం ఇటువంటి కేసు.